అందరూ కూడా ఇక్కడ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం అతివైభవంగా, అఖండంగా, ఆనందదాయకంగా చేసుకోవడం అనేటువంటిది ఆనవాయితీ. కాబట్టి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ మహోన్నతంగా స్వామివారి యొక్క కళ్యాణోత్సవం చేసుకోవడం, ఈ ఉగాది రోజు నుంచి శ్రీరామ నవమి వరకు ఇక్కడ సదాచార సంపన్నులై యాగశాల, తదుపరి సాంస్కృతిక కళావేదిక, ఈ కళ్యాణ మండపం, అక్కడ స్వామివారి యొక్క దేవాలయం, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా నిర్మాణం చేశారు. ఇక్కడ విశేషమైనటువంటి ప్రజానీకం వచ్చేవారు. ఇక్కడే కాదు, ఎక్కడా కూడా ఈ టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత ఈ కంప్యూటర్ యుగంలో ఈ టీవీలు, సెల్ ఫోన్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఎంత గొప్ప గొప్ప విద్వాంసులను పిలిపించినా లిమిటెడ్ ఆడియన్స్తో కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా సంప్రదాయాన్ని విడిచిపెట్టకుండా హరినామస్మరణ, భగవన్నామంతో, సంకీర్తనలతో, సంగీతోపాసనతో, వేద విధుల స్వస్యవాచకాలతో, ఈ వాద్య ఘోషతో స్వామివారి యొక్క కళ్యాణం జరగాలి. అది శాస్త్రం. కాబట్టి ఇక్కడ కార్యనిర్వాహకులు కమిటీ వారు చాలా అద్భుతంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ దేవాలయ సిబ్బంది, రైల్వే స్టేషన్ రైల్వే సిబ్బంది, వ్యాపారవేత్తలు అందరూ కూడా.
హరిదాస్ గారికి గుడి చైర్మన్ గారు, చలం మాస్టర్ గారు పూలమాల వేయడం జరిగింది. చలం గారు, చలం మాస్టర్ గారు హరిదాస్ గారికి పూలమాల వేయడం జరిగింది. కథలోకి వెళ్దాం.
పరమభక్తులు, కార్యనిర్వాహకులు. ఇప్పటికి నేను చూస్తున్నప్పటి నుంచి సుమారు ఒక 40 సంవత్సరాల నుంచి మా చలం మేస్టారు చాలా బాధ్యతతో నిర్విరామమైనటువంటి కృషి చేస్తూ భక్తులందరినీ కూడా ఏకం చేసి ఇలాంటి అఖండమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ కాదు, ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు గొప్ప గొప్ప విద్వాంసులను, గొప్ప గొప్ప వాళ్ళందరినీ పిలిపించి ఇక్కడ హరికథలు, బుర్రకథలు, నాటకాలు, జానపద నృత్యాలు, ఈ అనేక అనేకమైనటువంటి కార్యక్రమాలతో ఇక్కడ ఈ స్వామివారి యొక్క కళ్యాణం చేయడం అనేటువంటిది ఆనవాయితీ. హరికథ అంటే చాలా మందికి విశేషంగా దీని గురించి తెలియాలి. హరికథ అంటే ఇక్కడికి వచ్చి వినక్కర్లేదు, అక్కడెక్కడో ఉండి హరికథ ఏమిట్రా జరుగుతుంది అక్కడ? హరికథ ఎవరి హరికథ? పలానా వారి హరికథ. ఎప్పుడు ప్రారంభించారు హరికథ? ఇప్పుడే ప్రారంభించారు. ఎప్పటి వరకు ఉంటుంది హరికథ? ఇప్పటి వరకు ఉంటుంది హరికథ అని వాడు ఇక్కడికి రాకుండా అక్కడ ఉండి 10 సార్లు హరికథ హరికథ హరి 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 అని అక్కడే మోక్షం పొందాడు. ఇక్కడికి వచ్చి విన్న వాళ్ళకి ఇంకెంత మోక్షం. అందులో లోకరక్షకుడైనటువంటి లోక కళ్యాణ సంధాయక మూర్తి అయినటువంటి జగదోద్ధారకుడైనటువంటి రామచంద్రమూర్తి యొక్క కళ్యాణం జరగబోతోంది రేపు. యావత్ భారతదేశంలోనే మహాపుణ్యక్షేత్రమైన భద్రాద్రి క్షేత్రానికి అతి సమీపంలో ఉన్నారు మీరు ఇక్కడ. అయినా అక్కడ కళ్యాణం అక్కడే, ఇక్కడ స్వామివారి కోదండరామ స్వామివారి యొక్క కళ్యాణం ఇక్కడ జరుగుతుంది. ఎంత చక్కని వేదిక, అద్భుతమైనటువంటి విద్యుత్ దీపాలంకరణ, బ్రహ్మాండమైనటువంటి ప్రాంగణం, భక్తులు కూర్చుని వినేటువంటి అవకాశం. ఇన్ని అవకాశాలు అన్ని చోట్ల ఉండవు. ఇవన్నీ ఏనాడో చేశారు పెద్దలు. హరికథ అంటే సర్వకళల సమాహారం హరికథ. దీనిలో సంగీతం, సాహిత్యం, నృత్యం, అభినయం, హాస్యం, రూపం, సమయస్ఫూర్తి, శృతి, లయ ఇవన్నీ కూడా ఏకైక వ్యక్తిలో మూర్తి భవించి ఉండాలి. అప్పుడే హరికథ. దీనికి ఆద్యులు హరికథా పితామహ, అష్టభాషా ప్రవీణ, అఖిల పాండిత్య విశారద, పుంభావ సరస్వతి, విజయనగర సంస్థాన విద్వాంసులు, విజయనగర సంగీత కళాశాలకు మొట్టమొదటి ప్రిన్సిపాల్ శ్రీ మదజ్జాడ ఆదిభట్ల నారాయణదాసు గారు. ఆయనకంటే ముందు హరికథ చెప్పాట ఒక ఆయన, ఎవరు? నారద మహర్షుల వారు.
నారదుడు మొట్టమొదటి హరిదాసు. ఎక్కడ చెప్పాడు ఆయన హరికథ? వైకుంఠంలో. ఎవరు విన్నారు? సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి. మహావిష్ణువు సమక్షంలో నారద మహర్షుల వారు ధ్రువచరిత్ర మొట్టమొదట హరికథ చెప్పాట ఆయన. తర్వాత లవకుశులు రామాయణాన్ని హరికథగా చెప్పారు. అలాంటి ఈ హరికథా సంప్రదాయాన్ని ఇప్పటికీ కూడా దేశంలో మీలాంటి పెద్దలు, విజ్ఞులు, భక్తులు, సాధ్వీమ తల్లులు గౌరవిస్తూనే ఉన్నారు. 40 ఏళ్ల నుంచి యావత్ భారతదేశం అంతా తిరుగుతున్నాం. ఇదే కొత్తగూడెం, ఇదే వేదిక పైన ఎన్నో సంవత్సరాలుగా హరికథాగానం చేస్తూ కొంత చాలా దూరం ప్రాంతం, ఎక్కడో తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నుంచి ఇక్కడికి హరికథ చెప్పడానికి రావడం. ఇక్కడ ఓ 10,000 మందో, 5,000 మందో, 4,000 మందో ప్రేక్షకులుండి వాళ్ళంతా ఆనందంతో పరవశంతో మమ్మల్ని హరికథ విని ప్రశంసిస్తూ ఉంటే అదో తృప్తి. అది ఏదో ఎందుకో ఎవడో వచ్చారు, ఏదో చెప్పారు, ఏదో వెళ్ళారంటే కష్టం. అయినా కూడా రామచంద్రమూర్తి 1,00,000 మంది ప్రేక్షకులు లెక్క ఆయన వింటూనే ఉంటారు. కనుక ఆ కోదండరామస్వామి వారి యొక్క దేవస్థాన ప్రాంగణంలో మనం హరికథాగానం చేసుకుంటున్నాం. ఒక్కసారి మీరంతా గోవింద అంటే జై శ్రీమద్రమారమణ గోవింద, ఇందిరారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ఇవాళ లోకం పరిస్థితి ఎలా ఉందంటే భక్తి నశించి, భక్తి నశించి ప్రజలు బహురోగులగుదురని.
గోవింద, గోవింద, గోవింద.
భక్తి నశించిపోయి రోగపీడితులై యతిబాధలతో అనారోగ్యంతో ఎవడికీ మనశ్శాంతి లేదు, ఎవడికీ తృప్తి లేదు, ఎవడికీ ఆనందం లేదు. ఇవన్నీ దేనికయ్యా అంటే ధార్మికమైనటువంటి కార్యక్రమాలను మర్చిపోయాం, ధర్మాన్ని విడిచిపెట్టాం. కలియుగ మానవులు ఉన్మత్తులై మహర్షులను మంచివారిని బాధిస్తూ మోసం దగా వంచన చేస్తూ జారత్వం చోరత్వం మితిమీరి న్యాయాన్యాయ విచక్షణ కోల్పోయి మానవులు మంచిని మరచి దానవులుగా మారిపోతున్నారు. కాబట్టి క్షణభంగరం మానవ జీవితం, అశాశ్వతం మానవ జీవితం. ఏదీ నీది కాదు, ఏదీ నీ వెంట రాదు. పుట్టినప్పుడు నీ ఒంటి మీద మొలతాడు కూడా లేదు, పోయేటప్పుడు కూడా అదే స్థితి, అప్పుడు కూడా మొలతాడు కూడా ఉంచరు. ఈ మధ్యలోనే బ్యాంకు బ్యాలెన్స్ నాది, ఆ భూములు నావి, ఆ అపార్ట్మెంట్లు నావి, ఆహా బంగారం నాది, ఇది నాది, అది నాది అంటాడు. ఏదీ వీడి వెంట రాదు.
ఒకవేళ మానవుడే కనుక ఏదైనా కూడా పట్టుకెళ్లే అవకాశం భగవంతుడు కనుక ఇచ్చుంటే ఈ భూమి మీద గడ్డి పొరకు కూడా ఉండకపోదు, ఎవడిది వాడే పట్టుకుపోదు. అవకాశం లేదు కాబట్టి ఎక్కడక్కడ వదిలేస్తాడు. వాడు వెనకాల ఎవడో రుణగ్రస్తుడు ఉంటాడు, వాడికి అప్పచెబుతాడు, వీడు పోతాడు, వాడి తర్వాత ఇంకోడు పుడతాడు, వాడి తర్వాత ఇంకొకడు. ఇదంతా మిథ్య మాయ. నానాటి బతుకు నాటకము కానక కన్నది కైవల్యము నానాటి బతుకు. ఇదంతా నాటకమేరా. కనుక ఏమొస్తుంది నీ వెంట అంటే నీవు చేసినటువంటి ధర్మ కార్యముల యొక్క ఫలితం నీ వెంట వస్తుంది. నీవు చేసినటువంటి పుణ్యకార్యముల యొక్క ఫలితం నీకు వెంట వస్తుంది. నీవు తిరిగినటువంటి తీర్థయాత్ర ఫలితం నీ వెంట వస్తుంది. అంతేకాని ఈ మేడలు, భూములు, బంగారం, ఈ బ్యాంకు బ్యాలెన్స్ ఇవన్నీ నీ కూడా రావు నాయనా. ఆధ్యాత్మిక చింతనతో, ధార్మికమైనటువంటి నడవడికతో, ధర్మాన్ని విడిచిపెట్టకుండా పెద్దలను గౌరవించి, తల్లిదండ్రులను పూజించి, సోదర వాత్సల్యంతో, భగవన్నామంతో మానవ జీవితాన్ని చరితార్థం చేసుకోవాలి. 84 లక్షల జీవరాశుల్లో పరమ పవిత్రమైనటువంటిది మానవ జన్మ. ఇది మంచి, ఇది చెడు అని తెలుసుకునే విచక్షణా జ్ఞానం ఒక్క మానవుడికే ఇచ్చాడు భగవంతుడు. ఆత్మశుద్ధితో, చిత్తశుద్ధితో కొండంత దేవుడవని కొండంత ఆశతో కొండ చేర వచ్చి తిని కొండ చేసి కాపాడరా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఆ పలుకులో కులుకుతావట. ఓ ఆపద ఒక్కుల నీ సన్నిధి నా పిల్నిధి. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఆ పలుకులో కులుకుతావట. ఓ ఆపద బొక్కుల సా నీ సన్నిధి నా పిల్నిధి. జై శ్రీమద్రమారమణ గోవింద. చాలు.